హాయ్ వీవర్స్, ఇవాళ మన కిచెన్లో చేయబోయే recipe వచ్చేసి chicken curry. ఈ chicken curry అందరికీ తెలుసు, అందరు కూడా బాగానే చేస్తారు. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు నేను chicken curry వడ్డిస్తే నువ్వు ఎలా చేసావు, చాలా బాగా కుదిరింది, టేస్టీగా ఉంది, రుచిగా ఉంది, ఒకసారి ఈ recipe ఎలా చేసావో చెప్పు అని అడుగుతూ ఉంటారు తెలిసిన వాళ్ళు. అడిగిన వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను, ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే మరి ఎలా తయారు చేస్తారో చూసేయండి వీడియోలో. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా నన్ను కూడా. ఇప్పుడు నేనైతే వన్ కేజీ chicken తీసుకున్నానండి. chicken ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, నీట్గా వాష్ చేసుకున్నాను. మరి పెద్ద పెద్దగా ఉంటే ముక్కలు బాగోవు. ముందుగా chicken తాలింపు కోసం మసాలా ఏమేమి తీసుకున్నానో చూసేయండి ఒకసారి. బిర్యానీ ఆకు, షాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, జీలకర్ర, మిరియాలు, లవంగాలు, నూనె, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి. తర్వాత గ్యాస్ అంటించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కాక ఆయిల్ పోసుకున్నాను. ఈ chicken curry ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. chicken ముక్క వండిన రోజు ఒక ముద్ద ఎక్కువనే తింటూ ఉంటారు. గిన్నె వేడెక్కాక ఆయిల్ పోసుకున్నాను కదండి. ఆయిల్ బాగా వేడెక్కాక హోల్ గరం మసాలా వేసుకున్నాను. ముందుగా చూపించాను కదండి, ఆకు, అనాస పువ్వు, షాజీరా, జీలకర్ర, లవంగాలు, యాలకులు, మిరియాలు అవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. పచ్చిమిర్చి ముక్కలు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నాను. ఉల్లిగడ్డలు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం మూత పెట్టుకొని. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆయిల్లో మంచిగా ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి.
మనం వేసుకున్న పదార్థాలన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని చూసి ఆయిల్లో మంచిగా ఉల్లిపాయలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న చికెన్ ఉంది కదండి, వన్ కేజీ చికెన్ తీసుకున్నాను కదా, ఆ చికెన్ వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకుందామండి. నేను చేసే recipe వచ్చేసి బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోగలుగుతారు. సింపుల్ recipe, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేవు, ఎవరైనా చేసుకోవచ్చు. బ్యాచిలర్సే కాదు ఎవరైనా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్గా ఎలా చేశానో చూసేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. చూసారు కండి చికెన్లో నుంచి వాటర్ ఎలా వచ్చిందో. ఆ చికెన్లోని వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యాక ఇప్పుడు కూరకు తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి, ఎక్కువ తక్కువ వేసుకోకండి. వీడియోస్లో రెండు స్పూన్లు వేసుకోమన్నారు కదా అని రెండు స్పూన్లు వేసుకుంటే కా మీ కూరలోనే కారం ఎక్కువైపోతుంది. చూసి తగినంత ఉప్పు కారాలు వేసుకోనండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఐదు నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఒకసారి కలుపుకుంటే ముక్కకు మంచిగా కారం ఉప్పు మంచిగా పడుతుంది. లేదా మీరు ఇలాగే గ్రేవీ వద్దనుకుంటే ఇలాగే మంచిగా ఫ్రై ఉప్పు కారం ముక్కలకు పట్టిన తర్వాత లాస్ట్లో మసాలాలు వేసుకొని దించేసుకుంటే చికెన్ ఫ్రై అయితే. లేదు గ్రేవీనే కావాలనుకుంటే ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకొని హై ఫ్లేమ్లో ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకున్నా కదండి, ఆ వాటర్ అనేది చిక్క పడే వరకు హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే ఆ వాటర్ అనేది చిక్క పడుతుంది. చూసారు కదండి నేను పోసుకున్న వాటర్ ఎలా చిక్క పడిందో, ఆయిల్ కూడా పైకి తేలింది. చికెన్ రెడీ అయిపోయిందండి. చూసారు కదండి ఎంత సింపుల్గా చేశానో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే చివర్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి నేను ఎలా చేశానో, చాలా సింపుల్గా. ఓకేనా అండి, బాయ్ బాయ్.